Thank you so much. Welcome.
మంచి యాక్టివ్ అండి కుర్రోడు.
అయ్యో కాదు.
ప్రవీణ్ గౌడ్, జంపల సాయి,
నాలుగో వార్డు. Thank you, welcome.
ఏ పేరు పిలు, పేరు పిలు. రే రమ్మన్నా.
వెళ్ళు.
అన్ని పేర్లు మీ ఉన్నాయి కదా, పదండి.
మురాశెట్టి నానిబాబు,
ఇరవై ఒకటి.
చందన సాయికృష్ణ,
అయ్యి నువ్వు ఎలా వచ్చాయి?
చలంకూరు సుమంత్,
సుమంత్ సుమంత్ మీ పేరు? నాని.
కండువాళ్ళు ఉంచండి బయట ఇప్పుడు.
పొట్నూరు ప్రసాద్,
సార్ సాయి కృష్ణ.
అందే అమరంది అయిపోయింది. అలుగు సుధీర్, Sudheer అలుగు, ఏళ్ళ జోషిబాబు,
Housing board. ఇలా చూడండి. రెండో వార్డు.
ముత్యాల వంశీనాయుడు,
Sudheer. Sudheer, thank you, welcome.
ఏళ్ళ Joshibabu, Joshibabu ఏళ్ళ
Josh Babu పేరు? Joshua. Thank you Joshua.
స- సజీవ్, సజీవ్,
Welcome sir. Nataraj.
Tirumala Natarajan,
Welcome Nataraj.
Deepak,
Deepak.
వెళ్ళిపో ఆకాష్, వెళ్ళిపో అక్షయ్, వెళ్ళిపో
మీ పేరు? Akash. Thank you, welcome.
Akshay,
Akshay, welcome Akshay.
Harikrishna,
Welcome Harikrishna.
Thota Pavan Kumar,
Thota Pavan, welcome Pavan.
Chilla, Chilla Nani,
Welcome Nani. Sir.
ఏరు అర్జున్.
ఉన్నారా ఎవరన్నా?
వెళ్తాం, రా, రండి, రండి, రండి. అయ్యో.
ఇలా చూడన్నా.
అయిపోయిందా?
ఉన్నారా ఎవరన్నా అక్కడ?
చందు, welcome Chandu.
పేరు అన్నారా?
అంతే.
సార్ మొత్తం
సారీ సార్, ఈ లెన్స్ వచ్చేస్తున్నారా?
Joshua, welcome Joshua.
దమ్మా.
దామా బాబు.
ఉండవా పట్టుకుని తీస్తావా?
ఏమనమంటారు?
నాగేశ్వర.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం.
మీరందరూ మొత్తం ఉండండి, మరి మళ్ళీ కనిపించి మర్చిపోకుండా మరి కూర్చోండి అందరూ కూడా చెప్పి మోటివేట్ తీసుకు మోటివేషన్ తీసుకుని వాళ్ళందరూ ఏంటంటే మనం ఇప్పుడు
నమస్తే అండి, నా పేరు పిప్పల్ల తేజ. మేము లాస్ట్ పది సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో తిరగడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూద్దామని మేము పది సంవత్సరాల నుంచి ఆయన వెనకాల తిరిగాం, కష్టపడ్డాం, రేంబౌళ్ళు కష్టపడ్డాం. ఆయన పార్టీలో పది సంవత్సరాల పది సంవత్సరాల నుంచి వెనకాల తిరిగాం. కానీ ఆయన ఎప్పుడైతే పొత్తు పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇప్పుడు చెప్తున్న ఈ వార్తలన్నింటిని ఆయన సీఎంగా చేద్దామని మేము అనుకోవట్లేదు చంద్రబాబు నాయుడు గారిని. పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే మేము వెనకాల తిరిగి కష్టపడి చేద్దాం అనుకున్నాం. కానీ ఆయన ఎప్పుడైతే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారో మాకు ఆయన మీద నమ్మకం లేక మాకు అందుబాటులో ఉండే నాయకుడు సీని గారిని ఎమ్మెల్యే చేద్దాం, అలాగే జగనన్న జగనన్న పథకాలన్నీ నచ్చి ఆయన మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో సీఎంగా చూద్దామని మేమందరం ఆశిస్తున్నాం మా కుర్రోళ్ళంతా. Thank you.
Pippalla Teja మరి వాళ్ళ మిత్రులు వాళ్ళందరూ కూడా జనసేన పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. మిత్రు ముఖ్యంగా యువత ఏదైతే ఇప్పుడు జనసేనలో ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలో నాతోటే ఉండేవారు. కానీ భీమవరం భీమవరంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన తర్వాత ఆయన ఎంత అభిమానించేవారో నన్ను కూడా అంత అభిమానించే వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు కదా అని చెప్పేసి ఆయన సీఎం అవ్వాలని చెప్పి జనసేన జెండా పట్టుకుని ఆ పార్టీ విజయం కోసం, ఆ పార్టీ బలోపేతం కోసం చాలా కష్టపడి పనిచేశారు వీళ్ళందరూ కూడా. నిజంగా మాకు తెలుసు, యువత నిజంగా వీళ్ళకి తెలియదు, సెలబ్రిటీలు, సినిమా నటులు అందరూ కూడా ఎలా ఉంటారు అనేది. కానీ వాస్తవాలు నిజాలు ఇప్పుడు తెలుసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఆయన సీఎం అవుతారని పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వారి ఆశలన్నింటినీ కూడా అడియాసలు చేసి చంద్రబాబు నాయుడు గారినే ముఖ్యమంత్రిని చెయ్యాలి, ఏమైనా సరే ప్రజలకి మంచి చేస్తున్న, ఇచ్చిన మాట నిలబెట్టుకుని పరిపాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి. ఏదైతే విద్యార్థిని విద్యార్థులకు కానీ, బడి పిల్లల కానించి, అవ్వాతాతల కానించి, రైతుల దగ్గర నుంచి, అలాగే పరిపాలనా వికేంద్రీకరణ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమ ఫలాలన్నీ కూడా ఎక్కడా కూడా ఒక్క రూపాయి అవినీతి లేకుండా పేద ప్రజల పక్షాన నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలనే నినాదం అనేది ముఖ్యంగా జన సైనికులకి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళకి నచ్చలేదు. ఎందుకంటే మనం చూసాం చంద్రబాబు నాయుడు గారి చరిత్ర, గతంలో తెలుగుదేశం చరిత్ర మనం తీసుకుంటే కనుక కారంచేడులో దళితుల మీద దాడి చేయడం కానించి, ఎన్కౌంటర్ ఎడిటర్ తెలుగుదేశం నాయకులకు వ్యతిరేకంగా రాశారని చెప్పి పింగళ దశరథరావుని విజయవాడ నడిబొడ్డులో అర్ధరాత్రి రిక్షాలో వెళుతున్న అతన్ని హత్య చేయడం కానీ, వంగవీటి మోహన్ రంగా గారిని ప్రతిపక్షంలో కూర్చున్న వ్యక్తిని తెల్లవారు అయ్యప్పమాలలో వేషధారణలో వచ్చి హత్య చేయడం కానీ, ముద్రగడ పద్మనాభం గారిని ఆయన ఒక ఏదో ఒక పోరాటం చేస్తూ ఉంటే ఆయన ఇంటి దగ్గర ఐదు వేల మంది పైగా పోలీసులు మోహరించి వాళ్ళ కుటుంబాన్ని ఏ రకంగా అవమానించారన్నది కానీ, లేదంటే కనుక వాళ్ళ కుమారుడు స్వచ్ఛందంగా అరెస్ట్ ఉంటే వెనకాల లాఠీలతో పెట్టి కొట్టడం కానీ, అలాగే మనం చూసుకుంటే కనుక విద్యుత్ ఉద్యమకారుల్ని కాల్చి చంపింది కానీ, లేదా అంగన్వాడీ వర్కర్లు ఇప్పుడు ఈ రోజున ఎవరైతే రోడ్లకి ఆందోళన చేస్తున్నారో వాళ్ళు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అక్కడ ఆందోళన చేస్తూ ఉంటే మహిళలను చూడకుండా గుర్రాలతో తొక్కించి లాఠీలతో కొట్టించి మహిళలను చూడకుండా చేసిన నేపథ్యం కానీ, అసలు ఎన్టీ రామారావు గారిని దింపిన విధానం కానీ, ఆయన దగ్గర నుంచి పార్టీని లాక్కున్న విధానం కానీ, లేదా మొన్న ఎన్నికల్లో చూసుకుంటే రాష్ట్రం విడిపోయిన అనుభవజ్ఞుడు కదా, రాష్ట్రానికి విడిపోయిన రాష్ట్రానికి, రాజధాని లేని రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు లాంటి అనుభవజ్ఞుడు ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుందని, అందుకు నేను మద్దతు ఇస్తున్నానని పవన్ కళ్యాణ్ గారు చెప్తే నమ్మి ఓటేసిన వాళ్ళందరూ కూడా ఎంత దగా కోరు. అయినప్పటికీ కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు విరిగా పోటీ చేసిన తర్వాత మళ్ళీ ఎప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి అవుతారు. ఈ దెబ్బతో తెలుగుదేశం పార్టీ పని క్లోజ్ అయిపోతుంది. తర్వాత ఆల్టర్నేటివ్ పార్టీ జనసేనే ఉంటుంది, వైసీపీ జనసేనే ఉంటుంది.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదన్నా ఉంటే కనుక రేపు భవిష్యత్తులో జనసేనే అలాగే అధికారంలోకి వస్తుంది, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి గారు అవుతారు అని ఆశలు పెట్టుకున్న ఆయన అభిమానులకి అందరికీ కూడా విఘాతం కలిగిస్తూ ఎవరో అంత దుర్మార్గమైన పరిపాలన అందించిన చంద్రబాబు నాయుడు గారిని స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో ఆధారాలతో అరెస్ట్ చేస్తే ఎక్కడ కూడా తెలుగుదేశం పత్రికలు కానీ, ఎల్లో మీడియా కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడ కూడా మేము ఈ నేరం చేయలేదని చెప్పలా. మమ్మల్ని అరెస్ట్ చేశారు, మమ్మల్ని అరెస్ట్ చేశారు, మమ్మల్ని అరెస్ట్ చేశారు, మాకు నోటీస్ ఇచ్చి నలభై ఎనిమిది గంటల తర్వాత అరెస్ట్ చేయాలి, మాకు నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారు. ఇలా అని వితండవాదం చెప్పారు తప్ప ఎక్కడా కూడా మేము అవినీతి చేయలేదని ఎక్కడ కూడా వాదం చేయలేదు. హైకోర్టులో కూడా లేదా సుప్రీంకోర్టులో కూడా వాదం చేయలే. పలానా దాని ప్రకారం గవర్నర్ గారు అనుమతి తీసుకుని అరెస్ట్ చేయాలి తప్ప గవర్నర్ అనుమతి తీసుకోలేదు కాబట్టి సెవెంటీన్ ఏ ఏదో సెక్షన్ ఉంది, ఆ సెక్షన్ ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని ఇలా అన్నారు తప్ప ఎక్కడా కూడా మేము అక్రమానికి పాల్పడలేదు అని చెప్పి ఎక్కడా చెప్పలా. అసలు ఎక్కడ ఏ ఫైల్ మీద సంతకం లేదన్నా చంద్రబాబు నాయుడు గారు పదమూడు చోట్ల సంతకాలు పెట్టింది కూడా రుజువైంది, ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అటువంటి అవినీతి పరుణ్ణి అరెస్ట్ చేస్తే మంగళగిరి వచ్చి రోడ్డు మీద పడుకున్నాడంటే అటువంటి వ్యక్తి కోసం అరే అరెస్ట్ చేస్తే జైలు కాడికి వెళ్ళి గౌరవప్రదమైన పొత్తు పెట్టుకున్న పర్లా, అయినా అటువంటి వ్యక్తితోటి పొత్తు పెట్టుకోవాలని ఎవరు కోర ఎవరు కూడా కోరుకోరు. అయినా కూడా ఏకపక్షంగా పొత్తును ప్రకటించేయడమే కాకుండా ఇది కరెక్ట్ కాదని ప్రశ్నించిన జన సైనికులు మీరు ఉంటే ఉండండి, అవతల పొండి పొండి అన్న పర్లా వైసీపీలోకి వెళ్ళి పొండి అని చెప్పి డైరెక్ట్గా ఆయన చెప్పాడు. ప్రతి ఒక్కరికి కూడా ఆత్మాభిమానం ఉంటుంది. ప్రతి మనిషి యొక్క ఆత్మాభిమానాన్ని గుర్తించి గౌరవించవలసిన బాధ్యత ఒక పార్టీ అధ్యక్షుడికి ఉంటుంది. ఇవన్నీ కూడా విమర్శించి విస్మరించి ఆయన నడుపుతూ ముఖ్యమంత్రిని చేయడానికి నేను పార్టీ పెట్టాననే విధంగా ప్రవర్తించడం అనేది ఎవరికి కూడా ఆమోదయోగ్యం కాదు. ఇవాళ యువత అంటే చాలా చైతన్యవంతులు. ఇవాళ సెల్ ఫోన్ ఆపరేట్ చేయాలంటే కనుక మేము కూడా ఆపరేట్ చేయలేం, కానీ సంవత్సరం పిల్లవాడు మాకన్నా బాగా ఆపరేట్ చేస్తున్నాడు. మాకున్న నాలెడ్జ్ కన్నా, చైతన్యం కన్నా, ఆలోచనల కన్నా యువతకి ఇంకా గొప్ప ఆలోచనలు ఉన్నాయి, గొప్పగా ఆలోచించగలరు.
అలా రియాక్ట్ అవ్వగలగలరు గలరు కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మేము సిద్ధంగా లేవని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గారి వెంట నడవాలని చెప్పి ఆయనకి మద్దతు ఇవ్వాలని ముందుకొచ్చిన యువతకు అందరికీ కూడా హృదయపూర్వకమైన స్వాగతాన్ని తెలియజేస్తూ వారిని నేను నా సోదరులాగా కలుపుకుని వారికి ఏ అవసరం వచ్చినా కన్నా నేనుంటూ వాళ్ళ సహకారంతో ప్రజలందరికీ కూడా సేవ చేయడానికి ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం వాళ్ళ సలహా సలహాలు కూడా తీసుకుని పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాయకులందరూ ఎవరు ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, ఇంక వేరే ఆలోచన లేదని చెప్పిన నారా లోకేష్ అక్కడికి పోనీ డిప్యూటీ సీఎం ఇస్తారా అంటే కనుక డిప్యూటీ సీఎం పోలిట్ బ్యూరో నిర్ణయిస్తుంది, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారని చెప్పి ఎంత అవమానించిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎలాగ ఆత్మాభిమానం లేకుండా ఎలా ఉన్నారో, పౌరుషం లేదా అని ప్రతి ఒక్కళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే ప్రతి యువత కానీ వారి సామాజిక వర్గం కానీ ఆలోచన చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీకు ఒకటే చెప్తున్నా, మీ తెలుగుదేశం అభ్యర్థులు పోటీ చేసిన కాడల్లా కూడా జన సైనికులు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సామాజిక వర్గం వారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశానికైతే ఓటు వెయ్యరు. ఇది తథ్యం. ఎక్కడన్నా జనసేనకి సీట్లు ఇచ్చిన కాడ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో అక్కడ ఓట్లు వేయొచ్చేమో కానీ తెలుగుదేశం పోటీ చేసిన కాడ ఎక్కడా కూడా జన సైనికులైతే ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తెలుగుదేశానికైతే ఓటేయరు. తెలుగుదేశానికన్నా కూడా ఒకటో రెండో జనసేనకే ఎక్కువ సీట్లు వస్తాయి తప్ప మీరు అనుకున్నట్లుగా అధికారాన్ని చేపట్టడం అనేది జరగదు. అది కల్లా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి.